చాలా మంది అంటే యేసు ప్రభు ఎప్పుడో చనిపోయాడండి, ఆయన రక్తం కారిస్తే మనకు రక్షణ ఎలా వస్తుందండి? ఫ్రీడమ్ ఫైటర్స్ స్వతంత్రాన్ని తీసుకొచ్చినప్పుడు మనం లేము, మనం పుట్టలేదు. కానీ వాళ్ళు తెచ్చిన ఆ ఫ్రీడమ్ ఇప్పటికీ ఇంకా రాబోయే దినాల్లో కూడా మన భారతదేశ పౌరులందరూ అనుభవిస్తున్నారు. అలాగే యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం మనం లేకపోయినా ఆయన తీసుకొచ్చిన ఫ్రీడమ్ ఈ రోజు మనం అనుభవిస్తున్నాం. యేసు రక్తము ద్వారా విడుదల, సమాధానం కలుగుతుంది. ఒక అతను అంటాడు, ఎర్రని రక్తం కదండి యేసు రక్తం, మిమ్మల్ని తెల్లగా ఎలా మారుస్తుందండి? రిన్ సోప్తో తెల్లబట్ట ఉతికితే మురికైపోయిన తెల్ల షర్ట్లన్నీ కూడా ఉతికారనుకోండి, బ్లూగా ఉన్న సోపు బ్లూగా మార్చట్లా, అది వైట్గా మారుస్తుంది. ఎర్రగా ఉన్న యేసు రక్తము ఎర్రగా మార్చదు, తెల్లని ఉన్ని వలె మన హృదయాలు మార్చివేస్తుంది. పాపం ఎరుగని పరిశుద్ధ జీవితం జీవించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతి కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టుటకు ఆయన ఇహలోకానికి మానవుని రూపంలో వచ్చి ఏ పాపం ఎరగకుండా, ఏ పాపము చేయకుండా పరిశుద్ధ జీవితం జీవించి ఆ పరిశుద్ధ రక్తాన్ని సిలువలో నీ కొరకు, నా కొరకు, మానవులందరి కొరకు చిందించి మరణమును జయించి తిరిగి లేచి ఈ సత్య సువార్త లోకమంతటికి చెప్పండి. ఎవడైనా పరలోకం పోవాలంటే నా రక్తంలో కడగబడమనండి.
Download ShareChat.